మనందరమే దేవుణ్ణి సమూహములో ఉన్నాం. పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, క్రీస్తు పుట్టుక ఈ భూమి మీద ఒక అద్భుతం. క్రీస్తు పుట్టుక ఒక అద్భుతము. క్రీస్తు పుట్టుక ఒక శుభవార్త మనిషికి. మనిషికే కాదు, ఈ శుభవార్త మనిషికి ఒక్కరికే కాదు, ఈ యొక్క ప్రపంచం మొత్తటికి మొత్తానికి కూడా ఒక శుభవార్తగానే కనిపిస్తూ ఉన్నది. ప్రతి ఇంటింటా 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 ఒక శుభవార్తను తెలియచేయబడ్డది. ఆ దూత లోపలకు వచ్చి
దయా
దయాప్రాప్తురాలా శుభము అని చెప్పింది. ఈరోజు ఆ వార్త నీ ఇంటికి రావాలి. ఆ వార్త నీ ఇంటిలో వినబడాలి. ఒక దేవదూత పరరాజ్యము నుంచి వచ్చి నీ ఇంటికి వచ్చి నీ దగ్గరికి వచ్చి దయాప్రాప్తురాలా. బిడ్డ, దయ పొందడం అంటే అంత అసమస్య కాదు. దయాప్రాప్తురాలు అవడం అంటే అంత అసమస్య కాదు. ఎంతో పరిశుద్ధంగా ఉంటేనే తప్ప ఆ పరిశుద్ధుడు తనని ఎన్నుకోడు. నువ్వు మీద వచనం చూసినట్లయితే ఇరవై ఆరు ఇరవై ఏడో వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నది.
ఆరవ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలో
ఆ గాబ్రియేలు అనే ఒక దేవదూత
గలిలయలోని నజరేతును ఊరిలో
ఒక నజరేతు అనేటువంటి ఊరిలోకి దావీదు వంశస్థుడైన యోసేపును ఒక యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన
ఆ కన్యక పేరు మరియా. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియులారా, ఒక మరియా ఇంటి దగ్గరికి ఒక శుభవార్త వచ్చింది. ఈరోజు నీ ఇంటికి నా ఇంటికి ఒక శుభవార్త రావాలి. ఏంటి ఆ శుభవార్త అనంటే, క్రీస్తు నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క ఇంటిలో పుట్టాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే నూతనంగా బాప్తిస్మము పొందుతూ ఉంటారో వారి జీవితాల్లో క్రీస్తు పుట్టినట్లు, వారి జీవితాల్లో క్రీస్తు పుట్టుక జరిగింది అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. బాప్తిస్మం అంటే మరేమీ కాదు, క్రీస్తు వారి జీవితంలో పుట్టడమే బాప్తిస్మం.
మనిషి పాపముల నుంచి విడిపింపబడి, పాపపు కుచ్చులలో నుంచి విడిపింపబడి పరిశుద్ధుడు అవుటకు దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు వారి జీవితాల్లో పుట్టడమే నీకు ఒక బాప్తిసం. నీళ్ళల్లో మునిగేసి వచ్చేసినంత ఈజీ కాదు. పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధమైన దేవుడు ఒక దేవదూతను పంపించి దయాప్రాప్తురాలా, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీ జీవితానికి ఒక శుభవచనాన్ని నేను తీసుకొచ్చాను. ఏందయ్యా శుభము? దేవుడు ఏమై ఉన్నాడట? తోడై ఉన్నాడు. ఆ కిందనే ఆశ్చర్యపోతుంది తను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
ఆ మాటకి కంగారు పడిపోయింది.
శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనిచుండగా దూత, మరియా, భయపడకమ్మా, దేవుని వలన, ఎవరి వలన అంట? దేవుని వలన నువ్వు కృప పొందావో, ఇదిగో నువ్వు గర్భము దాల్చి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెడతావు.
ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అనబడును.
గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడై అనబడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు గర్భము దాల్చి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి భూమి మీదకి పంపిస్తావు. పరిశుద్ధైన దేవుడు ఈ భూమి మీదకి వస్తాడు. ఈ ప్రపంచాలనే ఆయన ఏలుతాడు. ప్రపంచంలో నలుమూలల ప్రజలందరూ కూడా ఆయన అనుసరిస్తారు, ఆయనతో ప్రయాణం చేస్తాడు. ప్రజలు తమ పాపముల నుంచి విడిపించుటకు ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఇదే నీకు శుభవార్త. నీ జీవితంలో క్రీస్తు పుట్టినప్పుడు ఆ క్రీస్తు భూమి మీద ఒక శుభవచనంగా నిలబడి ఉండాలి. నీ క్రీస్తు పుట్టిన దగ్గర నుంచి నీ పాపము కడగబడ్డది కాబట్టి ఆ పాపము నీ జోలికి రాకూడదు, నువ్వు దాని జోలికి వెళ్ళకూడదు. కక్కిన దానిని ఆశించుట మంచిది కానీ కాదు బిడ్డలారా. పొర్లి మరలా వచ్చి శుద్ధీకరింపబడ్డ తర్వాత మరలా దాని జోలికి వెళ్ళుట మంచిది కానీ కాదు. శుభవచనం కావాలి మన ఇంటికి. దేవునికి మహిమ కలుగును గాక. శుభవచనం కావాలి. పరలోక రాజ్యము నుంచి ఒక దూత నీ కొరకు ప్రత్యేకింపబడాలి. నీ కొరకు పరరాజ్యము నుంచి ఒక దూత నీ దగ్గరికి రావాలి. బిడ్డ, నీకు శుభవచనము తల్లి, నీ ఇంట్లో శుభకార్యం జరగబోతున్నది. దేవునికి స్తోత్రం.
నీ ఇంట్లో శుభకార్యము జరగబోతున్నది. నీ ఇంట్లో శుభము జరగబోతున్నది. నీ ఇంటికి వార్త ఎలాంటి వార్త రావాలంటే భయంకరమైనటువంటి వార్త కాదు, నిన్ను భయపెట్టే వార్త కాదు. ఎలాంటి వార్త వస్తుందో, ఎలాంటి వార్త వస్తుందో అని కంగారు పడే లోపులోనే భయపడకు తల్లి, తొందరపడకమ్మా, తొందరపడక బాబు, నీకు మంచి వచనమే వస్తుంది. క్రీస్తును అనుసరిస్తున్నటువంటి ప్రజలారా, ఆయన నీ ఇంటికి మంచి వచనాన్ని తీసుకురాబోతున్నాడు. శుభవచనము నీ ఇంటికి రాబోతున్నది. ఒక శుభవచనము నీ ఇంటికి వచ్చి మంచి వార్తను నువ్వు వినబోతున్నావు నీ నీ చెవులారా. మరి ఎంత మెరకిల్ వార్త వినబోతున్నావు నువ్వు, ఎంత చక్కనైనటువంటి వార్త వినబోతున్నావో తెలుసా బిడ్డ. మళ్ళా నీకు ఏం మాట అన్నారండి? దయాప్రాప్తురాలు. ఏ మాట వాడారు అక్కడ? అంటే దయ పొందిన దానివి, దేవుడు తోడు తీసుకున్న దానివి, కృప పొందిన దానివి. దేవునికి స్తోత్రం. దయ పొందిన వారు, కృప పొందిన వారు, తోడు తీసుకున్న వారు. ఎవరు తోడు తీసుకున్నారా అని అంటే దేవుని తోడు తీసుకున్నారు, దేవునితో కొనసాగుతున్నారు, దయ పొంది ఉన్నారు, కృప పొంది ఉన్నారు. ఆ కృప నీ యొద్దకు రావాలి అంటే క్రీస్తును అనుసరించవలసిందే. నువ్వు దేవుని కృప నీకు కావాలంటే యేసుక్రీస్తుని జీవితంలో ఉండాల్సిందే, యేసుక్రీస్తును నువ్వు అనుసరించవలసిందే, యేసుక్రీస్తుతో నువ్వు కొనసాగవలసిందే. యేసు లేకపోతే నీ ఇంటికి వార్త రాదు. నీ ఇంటికి వార్త కావాలి, యేసు నీకు కావాలి, యేసు నీకు కావాలి. యేసు తప్ప నిన్ను పట్టించుకుంటే నాథుడు ఈ లోకములో లేడు. ఇంటిలో ఉండగా, ఎక్కడుండగా? ఇంటిలో ఉండగా దూతలు ఇంటిలోనికి వచ్చి, దయప్రాప్తురాలా, శుభం తల్లి నీకు శుభమమ్మా, శుభవచనం చెప్తున్నా. అయ్యో శుభవచనం ఏందో, శుభవచనము అన్నప్పటికీ కూడా ఏమంటున్నావా? కంగారు పడింది, తొందరపడింది. భయపడకమ్మా, తోడై ఉన్నాడు దేవుడు, నువ్వు కృప పొంది ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఈ కృప ఏందిరా అని ఆలోచిస్తే దేవుని మహిమ గల పరిశుద్ధమైన దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో ఆయన పుట్టి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక శుభవచనము నీ జీవితంలో వచ్చింది కాబట్టి ఆకాశములో నక్షత్రము ఒక వెలుగు జ్యోతి నీ మీద ప్రకాశించింది. సాధ్యమా అండి చెప్పండి? పెండ్లు కానీ, ఇంకా మెచ్యూర్ కూడా కానీ, కన్యక కన్యకైనటువంటి మరియమ్మ గర్భమును దేవుడు ఎన్నుకున్నాడు.
ఎన్నుకోవడమే కాదు, ఎక్కడ అవమానపరచబడుతుందో అని, ఎక్కడ మరి ప్రజలు ఈమె గర్భం వచ్చింది ఎట్లా వచ్చింది అని అంటారేమో అని దేవదూత ప్రచారం చేస్తూ ఉన్నది. ఎవ్వరు తన మీద ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో చూడండి బిడ్డలారా. నీ మీద దేవుని ఆత్మ కనుక ఉంటే, నీ మీద దేవుని కృప ఉంటే, నీ మీద దేవుని దయ ఉంటే, నీ మీద దేవుడు తోడు ఉంటే, నీకు ఎన్ని అవమానాలైనా అవి శుభవచనాలుగా మారిపోతాయి. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుకు దేవుని ప్రియ. నీ మీద ఉన్న అవమానం, నిందలు, బాధలు, అన్ని కన్నీరు, వేదన, అంత దుఃఖం అంతా కూడా అది శుభవచనంగా మారుతుంది నీ జీవితంలో. అది శుభవచనమే, అది మారిపోతుంది. ఎంతమంది ఎన్ని మాటలు అనుకుంటే అది శుభవచనం ఎలా మారుతుంది అని అంటే దేవదూత ప్రచారం చేసింది. దేవదూత, ఆ దేవుడు పంపించిన దూత వెళ్ళి ఎవరైతే నీ మీద వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారో వారికి ఎమ్మటే వార్త తీసుకెళ్ళి అందజేస్తుంది. హల్లెలూయా. ప్రదానం చేయబడ్డది ఆ పాప, ప్రదానం చేయబడ్డది ఆ మరియమ్మ. ప్రధాన మారుమూల ప్రాంతంలో పుట్టింది. తనకి పెద్దగా పేరు ప్రఖ్యాతలు లేవు, ధనధాన్యాలు లేవు, ఆస్తిపాస్తులు లేవు. ఏదో కూలి పని చేసుకొని పుట్టేటువంటి కుటుంబంలో పుట్టిన ఆ యొక్క మరియమ్మ ఈ రోజు ప్రపంచం అంతా చెప్పుకుంటున్నది. అన్ని భాషల వారు మాట్లాడుకుంటున్నారు, అన్ని తెగల వారు మాట్లాడుకుంటున్నారు, అన్ని కలర్ల వారు మాట్లాడుకుంటున్నారు, ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. తెల్లవారు మాట్లాడుతున్నారు, నల్లవారు మాట్లాడుతున్నారు, అనేకులు మాట్లాడుతున్నారు. ఎవరి గురించి అంటే ఆ మరియమ్మ గురించి. ఎక్కడో పుట్టినటువంటి మరియమ్మ. ఓ బిడ్డ, నువ్వు దయ పొందు, దేవుని కృప పొందు. ఎంతో పర్ఫెక్ట్ గా జీవిస్తున్నటువంటి ఆ బిడ్డ గర్భంలో పరిశుద్ధాత్ముడు పుట్టి ఈ లోక పాపాన్ని కడిగి వేశాడు ఆయన. క్రీస్తు పుట్టిక లోకానికి గొప్ప వెలుగు. క్రీస్తు పుట్టిక లోకమును వెలిగించింది. ఈరోజు లోకము ప్రకాశిస్తూ ఉన్నది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. క్రీస్తే మార్గము, సత్యము, జీవము. ఆయన ఒక్కడే నీకు ఆ రాజ్యానికి తీసుకెళ్లేవాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పుట్టుక ఒక మిరాకిల్, ఒక అద్భుతం. గొప్ప గొప్ప వారు, పెద్ద పెద్ద వారు, ఉన్నతమైన వారు యేసుక్రీస్తుని ఎందుకు అనుసరిస్తున్నారు, యేసుక్రీస్తు వారి జీవితాల్లో ఎందుకు పుడుతున్నాడు అని నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా? అదంతా ఎందుకు నీ గ్రామంలోనే గొప్ప గొప్ప చదువుకున్న కుర్రోళ్ళు ఒకసారి ఆలోచించు, వారి ఇంత చదువుకొని వాడు ఎందుకు రా యేసు ప్రభువుని అనుసరిస్తున్నారని ఒక్కసారైనా ఆలోచన నీకు వచ్చిందా? ఎందుకు అనుసరిస్తున్నారు, ఎందుకు క్రీస్తు వారి జీవితాల్లో పుట్టాడు అదంటే ఆయనే రియల్, ఆయనే సత్యం.
ఆయనే నీ జీవితానికి కరెక్ట్ గా సరిపోయినటువంటి, నీ జీవితానికి సరిపోయినటువంటి ఒక శుభవచనము, ఒక పరిశుద్ధుడు, ఒక కాపరి, ఒక కృప కృపనిచ్చేవాడు, దయనిచ్చేవాడు. హల్లెలూయా, హల్లెలూయా.